నమస్తే అండి, మన Journey with Sai All tips ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. అంటే పంచమి తిథి మనందరికీ తెలుసు. వారాహి అమ్మవారికి సంబంధించినంత వరకు పంచమి తిథి అనేది చాలా విశేషమని. అలాంటి పంచమి తిథి రోజున మనం చేయవలసిన ఎన్నో పరిహారాలు ఉన్నాయండి. అంటే అండి, అమ్మవారికి ఇష్టమైన దీపాలు వెలిగించడం కానీ, 5 రకాల దీపాలు నెయ్యితో వెలిగించడం కానీ, 5 రకాల నైవేద్యాలు పెట్టడం కానీ, అలాంటివన్నీ కూడా చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అవన్నీ కూడా కుదరని పక్షంలో మన అమ్మవారి శక్తివంతమైన మంత్రాలని, బీజాక్షరాలతో కూడిన మంత్రాలను మనం అనుకుంటూ ఉన్నాం. అలాంటి శక్తివంతమైన ఒక మంత్రాన్ని ఈరోజు చూడబోతున్నామండి. అంటే ఈరోజు రాత్రిలోపు 12 గంటల లోపు మనం ఈ మంత్రాన్ని కనుక అనుకోగలిగితే 11 సార్లు మాత్రమే అండి. 11 సార్లు అనుకున్నందుకే మంచి రిజల్ట్ వచ్చింది కానీ ఎంతోమంది తెలియజేశారు. అందువల్ల నేను మన హెడ్డింగ్లో 11 సార్లని మెన్షన్ చేశాను అనమాట. ఇంకా ఆ మంత్రం ఏంటి, ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. సాధారణంగా అండి ప్రతి పంచమికి కూడా మనం తెలియచేస్తూ ఉన్నాం అమ్మవారికి ఎలా మనం పూజలు చేయాలి, పరిహారాలు చేయాలి అని. ఇంతవరకు కూడా అండి చాలామంది ఇంకా కొత్తగా చూసేవాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి, అక్క మాకు వారాహి అమ్మవారి గురించి తెలియదు, మా ఇంట్లో అమ్మవారి ఫోటోన లేదు, విగ్రహం లేదు, అయినా సరే పూజ చేయొచ్చా, ఎలా చేయాలి చెప్పండి అని కూడా అడుగుతూ ఉన్నారండి. నిజంగా వారాహి అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో అమావాస్య, పౌర్ణమి, పంచమి, అష్టమి తిథులలో ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు. అమ్మవారు సప్తమాతృకలలో 5వ స్థానంలో ఉన్నారు కాబట్టి అమ్మవారిని విశేషంగా పంచమి తిథి రోజున మనం పూజలు చేస్తూ ఉన్నాం. అలాంటి పంచమి తిథి రోజున అండి నిజంగా ఈరోజు రాత్రిలోపు మీకు వీలైతే కనుక అమ్మవారికి ఒకే ఒక ప్రమిదలో మీరు నెయ్యి ఉంటే కనుక నెయ్యి పోసి మీరు 5 ఒత్తులను వేసి ఒక్క ప్రమిదైనా వెలిగించవచ్చు. లేదంటే కనుక పంచముఖ దీపారాధన మన ఇంట్లో ఉంటుంది, 5 ఒత్తులు వేసి వెలిగించగలిగే పంచముఖ దీపారాధన అయినా వెలిగించవచ్చు. లేదంటే 5 ప్రమిదలైనా సరే వెలిగించవచ్చు. అలా చేస్తూ మన అక్క నేను ఇలా ఎన్నో రకాలుగా చేస్తూ ఉన్నానక్క, నా కోరిక అంటే నాకు ఒక చిరకాల కోరిక అనేది ఉంది, ఇంతవరకు నాకు తీరలేదు, నేను ఏం చేయాలి నాకు తెలియటం లేదు అని అనుకున్న వాళ్ళు ఎన్నో రకాల శక్తివంతమైన మంత్రాలను మనం తెలియచేశామండి. అలాగే ఈరోజు చూపించబోయే ఈ మంత్రం అండి మహాశక్తివంతమైన ఒక మంత్రం. అది కూడా మనం పంచమి తిథి రోజున అనుకోవడం అనేది చాలా విశేషం. ఇంకా ఈ మంత్రాన్ని మనం అనుకోవడానికి ఎలాంటి నియమ నిబంధనలు లేవండి. అంటే అక్క నేను ఈరోజు తెలుసో తెలియకో నాకు ఈరోజు పంచమి తిథి అని తెలియదక్క, నేను నాన్ వెజ్ తినేసాను, నేను చెయ్యొచ్చా అని అనుకున్న వాళ్ళైనా సరే ఎలా చేయాలనేది కూడా తెలియజేస్తానండి. ఒకవేళ అక్క నేను పీరియడ్స్లో ఉన్నాను, నేను అనుకోవచ్చా అని అనుకున్న వాళ్ళు కూడా ఎలా చేయాలనేది కూడా తెలుసుకుందాం.
చాలామందికి అండి అమ్మవారి బీజాక్షరాలను కానీ మంత్రాలను కానీ అనుకునేటప్పుడు చాలా భయపడుతూ మనం చేస్తూ ఉంటాం. ఇంకా ఒక దీపారాధన వెలిగించినా, ఈరోజు దీపారాధన వెలిగించడానికి కుదరకపోయినా సరే ఈ మంత్రాన్ని రాత్రిలోపు మీరు అనుకోండి ఫ్రెండ్స్. మీ కోరిక, చిరకాల కోరిక అంటే మీరు ఏదైనా ఒక జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారని కానీ, అంటే ఒక గవర్నమెంట్ జాబ్ కానీ, లేదైనా ఒక ఫారెన్ వెళ్ళాలని ఒక ఐడియా అనేది ఉంటుంది. జాబ్ కోసం మాత్రమే కాదండి, మీకు సంతాన భాగ్యం కానీ, లేదంటే సంతానం లేని వాళ్ళు ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు, అలాంటి వాళ్ళు కానీ, మ్యారేజ్ అవ్వలేదక్క నాకు ఇంకా కళ్యాణ భాగ్యం అనేది నాకు లేదు అని అనుకున్న వాళ్ళు కానీ, ఎవరైనా సరే ఎలాంటి కోరిక కోసమైనా, అంటే ఎన్నో ఏళ్ల నుంచి కష్టపడుతూ ఉన్న ఒక కోరిక తీర్చుకోవాలి అని అన్నప్పుడు ఈ పంచమి తిథి రోజున అమ్మవారిని ఇలా 11 సార్లు పిలవండి ఫ్రెండ్స్, తలుచుకోండి మీరు. అలా చేస్తే కనుక ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందన్నమాట. ఇంకా మనం ఎలా చేయాలి అని అంటే, రాత్రిపూట ఒకవేళ నాన్ వెజ్ తినేసినా మనం పీరియడ్స్లో ఉన్నా కూడా అండి, మంత్రాన్ని అనుకోవడానికి ముందుగా ఒక 3 సార్లు కొంచెం పసుపు నీళ్ళను మటుకు మన మీద చల్లుకొని మనం కొంచెం చేతులు కాళ్ళు కూడా కడుక్కొని పసుపు నీళ్ళు కొంచెం చల్లుకొని మనం ఈ మంత్రాన్ని అనుకోవచ్చండి. ఇలాగా కొంతమంది ఇంతకుముందు కూడా అండి మనం వజ్రకోశం అనే మంత్రాన్ని అమ్మవారి శక్తివంతమైన సింహ వాహనం పేరు మనం తెలియచేసాం. తెలియచేసినప్పుడు ఎలాంటి వాళ్ళైనా సరే అనుకున్నామక్క మేము, అంటే పీరియడ్స్లో ఉన్నప్పుడు అనుకున్నాను, నాకు స్టొమక్ పెయిన్గా ఉంది, నాకు నా కొడుకుకి చెవు నొప్పిగా ఉందని చెప్పేసి నేను అనుకున్నాను, మేము హాస్పిటల్లో ఉన్నాము డెలివరీ టైంలో మా అమ్మాయికి, అలాంటి టైంలో అనుకున్నాము అని ఎంతోమంది చెప్పడం వల్ల మనం చాలా ధైర్యంగా చెప్పగలుగుతున్నామండి. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా అమ్మని పిలిస్తే పలుకుతున్నారు అనేది నిజంగా 100కి 100% నిజమండి. అందువల్ల ఎవ్వరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఎవరైనా సరే ఈ మంత్రాన్ని అనుకోవచ్చు. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓం శ్రీం పంచమి సర్వసిద్ధి మాత మమ. ఓం శ్రీం పంచమి సర్వసిద్ధి మాత మమ అంటే నిజంగా అండి పంచమి తిథి రోజున ఈ సర్వసిద్ధి మాత అనే పేరు అమ్మవారి పేరండి. అంటే అమ్మవారిని తలుచుకుంటూ మన పంచమి రోజున అమ్మవారిని పిలుస్తున్నామన్నమాట. మన కోరికను మనసులో తలుచుకుంటూ మన కోరిక తీరాలి అని చెప్పి ప్రత్యేకంగా అమ్మవారికి చెప్పాల్సిన అవసరం లేదు. మీరు మనసులో అనుకున్నా కూడా అమ్మవారికి తెలుస్తుందండి. అలా మీరు 11 సార్లు ఉత్తరం దిక్కుగా, ఎప్పుడు కూడా అండి ఉత్తరం దిక్కుగా అమ్మవారికి ఒక దీపారాధన చేసిన వారాహి అమ్మవారికి మీరు ఒక బీజాక్షరాలను అనుకున్న ఒక పరిహారం మీరు చేస్తూ ఉన్నా కూడా చక్కగా ఉత్తరం దిక్కుగా చూస్తూ మీరు అంటే అండి చూడడం అనేది ఉత్తరం దిక్కు వైపు చూస్తూ అనుకుంటే కనుక చాలా మంచిది. ఇంకా ఈ మంత్రాన్ని మీరు 11 సార్ల దగ్గర నుంచి మీరు ఎన్నిసార్లైనా అనుకోవచ్చండి. 11 సార్లు కానీ, 21 సార్లు కానీ, 27 సార్లు కానీ మీరు ఎన్నిసార్లైనా అనుకోవచ్చు. అక్క నాకు ఇంకా కూడా టైం ఉంది అని అనుకున్న వాళ్ళు మీరు ఒక బుక్ అనేది అమ్మవారి మంత్రాల కోసం పెట్టాం కదా, అలాంటి బుక్కులో అయినా సరే మీరు ఈ మంత్రాన్ని 11 సార్లు రాసి చూడండి ఫ్రెండ్స్. ఈరోజు చాలా అంటే చాలా విశేషం, మీ కోరిక తప్పకుండా తీరుస్తారండి అమ్మవారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.